చాలా అంటే చాలా రుచిగా ఎప్పుడైనా ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. సింపుల్గా తయారు చేసుకునే ఈ రెసిపీ కోసం ముందుగా మనం ఉల్లిపాయల్ని సన్నగా తరిగి పక్కన పెట్టేసుకోవాలండి. ఇక్కడ నేనైతే ఈ విధంగా సన్నగా తరిగి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఈ రెసిపీని మనం క్యాప్సికమ్ ఉల్లిపాయ కాంబినేషన్తో తయారు చేసుకుంటున్నాము. నేను ఇక్కడ క్యాప్సికమ్ అనేది కొంచెం ఎక్కువ తీసుకున్నాను ఉల్లిపాయ కన్నా. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత మనం ముక్కలుగా కట్ చేసుకున్న ఈ క్యాప్సికమ్ అలాగే ఉల్లిపాయ వేసేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువగా వేగాల్సిన పని లేదు. ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు బాండీలోకి ఒక అర చెంచా వరకు జీలకర్ర వేసుకోండి. జీలకర్రతో పాటు సన్నగా తరిగిన ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత చూడండి, ఈ విధంగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు శనగపిండి వేసుకుని శనగపిండిని కూడా వేయించుకోవాలి. శనగపిండి వేగిన తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత మనకి ఈ విధంగా నూనె అనేది పైకి వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక చెంచా కారం, పసుపు, అలాగే హోల్ గరం మసాలా ధనియాలు వేసుకొని చెక్క లవంగాయ వేసుకొని తయారు చేసుకున్న హోల్ గరం మసాలా అర చెంచా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ టమాటాను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఈ టమాటా ముక్కల్ని మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు మగ్గుతూ ఉన్నప్పుడే పెరుగు కూడా వేసుకోవాలండి. ఇక నేను పెద్ద స్పూన్తో ఒక స్పూన్ వరకు పెరుగు వేసుకొని కలుపుకుంటున్నాను. మనకి పెరుగు వేసిన తర్వాత చాలా కమ్మటి వాసన వస్తుందండి. మనకి మసాలా అనేది చాలా చక్కగా వస్తుంది, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇందులోకి తగినంత ఉప్పు వేసుకోండి, అలాగే కసూరి మేతి కూడా వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఈ ఉప్పు కసూరి మేతి బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి.
ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత వేయించుకున్న క్యాప్సికమ్ అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మసాలా అంతా క్యాప్సికమ్ ఉల్లిపాయ ముక్కలకి బాగా పట్టిన తర్వాత ఇప్పుడు ఈ మసాలాని ఉల్లిపాయ ముక్కలు క్యాప్సికమ్ని ఉడికించుకోవటానికి ఇక్కడ నేను ఒక లోటాతో, చిన్న లోటాతో నీళ్లు పోసుకున్నానండి. ఇవి వచ్చేసి ఒక 2 కప్పుల వరకు ఉంటాయి. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత ఇప్పుడు దగ్గర పడే వరకు ఉడికించుకోవాలండి. మనం మరీ ఎక్కువ నీళ్ళు కూడా పోయకూడదు. మనకి తినేటప్పుడు ఈ ఉల్లిపాయ ముక్క అలాగే క్యాప్సికమ్ అనేది మరీ మెత్తగా లేకుండా కొంచెం ఉడికితే సరిపోతుందండి. అలా ఉడికేటట్లుగా చూసుకుని నీళ్ళు పోసుకోండి. చూడండి, మనకి దగ్గర పడిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలండి, మనకి క్యాప్సికమ్ మసాలా గుజ్జు కూర రెడీ అయిపోయినట్లే. ఈ గ్రేవీ అనేది డాబా స్టైల్లో ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. మరి మీ అందరికీ క్యాప్సికమ్ అలాగే ఉల్లిపాయ కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ డాబా స్టైల్ రెసిపీ వీడియో కనుక, ఈ కూర రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.